హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు భవానీ. మా ఛానల్ 7777 shaunak @7777. నేను ఈరోజు క్యారెట్ హల్వా చేస్తున్నాను. దానికి కావలసిన సామాన్లు జీడిపప్పు, బాదం, పంచదార, నెయ్యి, క్యారెట్ తురుము. సరే ఫ్రెండ్స్, తయారు చేయడానికి వెళ్దాం. ఇది మేము అస్తమానం చేసుకుంటామండి. మా పాపగారు ఢిల్లీలో ఉన్నప్పుడు అస్తమానం చేసుకునేవాడిని. చెల్లికి కూడా చాలా మంచిది, చాలా బాగుంటుంది, ఆరోగ్యం కూడా మంచిది. ఇది తయారు చేసే విధానం చేస్తాం కిచెన్లో. గిన్నె పెడుతున్నానండి, పొయ్యి ఆన్ చేసాను. నెయ్యి వేస్తున్నాను. జీడిపప్పు వేస్తున్నాను. బాగా వేస్తున్నాను. ఇలా కలుపుకుని
సౌండ్ ఎట్టు బై బై అని.
10 నిమిషాలు దోరగా వేపించాలి. ఇవి వేపించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని ఆ తర్వాత తురుము, క్యారెట్ తురుము వేసుకుని వేపుకోవాలి. ఇగో ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒక ప్లేట్లోకి ఇలా తీసుకో. ఇవ్వండి, దోరగా వేయించి ఇలాగ ఒక ప్లేట్లోకి తీసుకున్నాం. ఇలా క్యారెట్ తురుము వేసి మళ్ళీ కొంచెం నెయ్యి వేసి, ఇదిగోండి కొంచెం నెయ్యి వేసి క్యారెట్ తురుము వేపుకోవాలి. క్యారెట్ తురుము వేపుకున్న తర్వాత పంచదార వేసుకోవాలి.
క్యారెట్ ఇందులో వేసిన తర్వాత 10 నిమిషాలు మగ్గించి మూత పెట్టి దగ్గరికి అవిలాగే కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. ఢిల్లీలో అస్తమానం చేసుకునేవాళ్ళం మేము, చాలా బాగుంటుంది. మా పాపగారు అక్కడే ఉండేవారు. మధ్య మధ్యలో అలా అరిగట్టుకంట కలుపుకోవాలండి. ఒక్కోసారి ఇలా కలుపుతున్నాను నేను. మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలి, అడిగట్టుకంటే ఇలా కలుపుకోవాలండి. చాలా బాగుంటుందండి, బాగా చేసుకోవాలి. కానీ మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలి.
మూత పెట్టాలని చెప్పు.
మళ్ళీ ఇలా మూత పెట్టేసుకోవాలి. ఇవ్వండి, కొంచెం పాలు వేడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పాలు కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలండి, అడుగు పెట్టకుండా ఇలా కలుపుకుని దగ్గరికి అయ్యే వరకు ఇలా ఉడికించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత పాలు పోసుకోవాలండి. ఇలా అడుగు పెట్టకుండా కలుపుకుని బాగా మగ్గిపోయిన తర్వాత పాలు వేసుకోవాలి. కలుపుకుని ఇలాగా మూత పెట్టండి. ఒకసారి బాగా కలుపుకుని పాలు పోసండి. సార్ పోసమన్నారా? పాలు పోసేస్తున్నానండి. మళ్ళీ బాగా కలిపి పాలు పోసిన తర్వాత బాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
మళ్ళీ మూత పెట్టేయండి. పాలు పోసి కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా మూత పెట్టేయాలి ఒకసారి. ఒకసారి బాగా మెగ్గిపోయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ కప్పుతో 2 కప్పులు పంచదార వేయాలండి. ఈ కప్పుతో 2 కప్పులు పంచదార. చూస్తున్నారా, మా హల్వా చాలా బాగుంటుంది. ఢిల్లీలో నేర్చుకున్నాను ఈ హల్వా చేయడం. మా పాప గారింటికాడ అస్తమానం చేసుకునేవాళ్ళం. ఈ కప్పుతో 2 కప్పులు పంచదార వేసానండి. బాగా కలుపుకొని కొంచెంసేపు మూత పెట్టుకుని దించేసుకున్నాను. టేస్ట్ చూడాలి, చాలా బాగుంటుంది.
ఇక్కడ
ఈ మాటలు పడిపోతాయి.
ఓకే.
పంచదార వేసిన తర్వాత ఇలాగా మగ్గించుకుని కొంచెం బాగా కలుపుకొని దించేసుకుని టేస్ట్ చూస్తే చాలా సూపర్. మూత తీసి ఒకసారి బాగా కలపాలి. చాలా హెల్తీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చలికాలం చాలా టేస్ట్గా తినాలనిపిస్తుంది. ఒకసారి చేసుకుని అందరూ చూడాలి. ఇదిగోండి, కలిపేసిన తర్వాత కొద్దిగా వెన్న వేసుకుని వేగించిన జీడిపప్పు, కిస్మిస్, బాదం అన్నీ వేసుకుని, లాలిపళ్ళు వేసుకుని బాగా కలుపుకొని కప్పులో తీసుకుని టేస్ట్ చూడాలి. టేస్ట్ చూస్తారా?
టేస్ట్ చూడండి, వేసేసుకుని బాగా మగ్గిపోయిన తర్వాత మూత వేసుకుని టేస్ట్ చూడాలి. ఇంకా అయిపోయినట్టే క్యారెట్ హల్వా తయారీ విధానం చూసారా? అందరూ చేసుకోవాలి. ఢిల్లీలో ఉన్నప్పుడు అత్తమాను మా పాపగారి కాడ చేసుకుని మేము తినేవాళ్ళం. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందరూ కూడా తయారు చేయడం చూసి లైక్ చేయాలి, తయారు చేసుకోవాలి. టేస్ట్ ఎలా ఉందో మాకు చెప్పాలి.